కోరుతున్నా.
అధ్యక్షవర్గం, వేదిక మీద ఉన్నటువంటి వివిధ కార్మిక సంఘాల నాయకులకు, వేదిక ముందున్నటువంటి నా ప్రియమైన కార్మిక అన్నలారా, అక్కలారా, దేశంలో ఆర్థిక సంస్కరణలు మొదలైన తర్వాత పంతొమ్మిది వందల ఒకటి తర్వాత ఈ దేశంలో ఇరవై మూడవ సార్వత్రిక సమ్మెకు సన్నద్ధమవుతున్నటువంటి భారత కార్మిక వర్గానికి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాం. అవును, సర్వరంగాల కార్మికులు వాళ్ళ హక్కుల కోసం హక్కులను నిలదీస్తూ ఉన్నటువంటి హక్కులని కాపాడుకోవడానికి ఈ సమ్మెలో ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోర్సుగా మార్చిన దానికి వ్యతిరేకంగా ఈ సమ్మెకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమ్మెలో ఈ రోజు ఇక్కడ అచ్చంగా భవన నిర్మాణ రాష్ట్ర కార్మిక సదస్సు జరుగుతుంది. ఈ సమ్మెలో భవన నిర్మాణ కార్మికులుగా మనం ఎందుకు పాల్గొనాలనేటువంటి అంశాన్ని ప్రధానంగా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కోట్లాదిగా పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని సమ్మెలో భాగస్వామ్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నాలుగు ముక్కలు మనకు అర్థమైతే తప్ప మనం కార్మికులను సమ్మెలో ఎందుకు సన్నద్ధం చేయాలో మనకు తెలియనటువంటి పరిస్థితి ఉంటుందనేది నేను అనుకుంటున్నా. అందుకే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ ఒక ముఖ్యమైన ముఖ్య జిల్లాకు ఒక ఇద్దరు ముగ్గురు చొప్పున ముఖ్యమైనటువంటి కార్యకర్తలు ఇక్కడికి వచ్చిండ్రు కాబట్టి నాకంటే ముందు మాట్లాడినటువంటి కామ్రేడ్ సాయిబాబా అన్న చాలా వివరంగా భవన నిర్మాణ కార్మికులకు ఈ నాలుగు లేబర్ కోడ్స్ వల్ల వస్తున్నటువంటి నష్టం ఏంటో చెప్పి ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చినటువంటి భవన నిర్మాణ కార్మిక చట్టానికి తూర్చు తూట్లు పొడిచే పద్ధతిలో ఈ సవరణలు చేసినటువంటి సందర్భంలో మనం ఈ సమ్మెలోకి పోతా ఉంటున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చినటువంటి వలస కార్మికుల చట్టానికి తూట్లు పొడుస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో మనం ఈ సమ్మెలోకి వెళ్ళబోతా ఉన్నాం. అంతేకాదు, ప్రపంచ కార్మిక వర్గం సాధించుకున్నటువంటి అనేక హక్కుల్ని మరొక్కసారి బ్రిటిష్ కాలం నాడు వచ్చినటువంటి హక్కులన్నింటిని కూడా కార్మిక వర్గం ముందు కాలరాస్తున్నటువంటి ఒక ప్రత్యేక సందర్భంలో మోడీ ఫాసిస్టు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం ఈ సమ్మెలోకి పోతున్నామనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ సమ్మెలో ఇప్పటికే అడ్వైజరీ బోర్డు లేదు. బోర్డు ఉన్నా ఏ ప్రభుత్వాలు ఉంటే వాళ్ళకి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాల కార్యకర్తలు మాత్రమే బోర్డులో అడ్వైజరీ సభ్యులుగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా మనం గత నెలలో కూడా రెండు నెలల కింద కూడా మనం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘాల జేఏసీగా ఈ రాష్ట్రంలో ఇప్పటికే పన్నెండు లక్షల రెన్యువల్ కానటువంటి కార్డులు ఉన్నాయి, వాటిని తక్షణమే రెన్యువల్ చేయాలన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ను కూడా మనం ఇక్కడ పెట్టి ఉన్నాం. అంతేకాదు, అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టానికి ఇంతకుముందు అన్న చెప్పిండు, ఐదు మంది కార్మికులున్న ఆ చట్టం అమలు కావాలని ఏదైతే చెప్పిండ్రో ఈ రోజు ఐదు మంది కాదు పది మంది కంటే తక్కువ ఉంటే ఆ చట్టం అమలు జరగదని మాట్లాడుతున్నటువంటి ఒక ప్రత్యేక సందర్భంలో కూడా మనం ఈ సమ్మెలోకి వెళ్ళబోతున్నాము. అంతేకాదు, నూటికి తొంభై మూడు శాతంగా ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులలో ముఖ్యమైనటువంటి భాగాన్ని పోషిస్తున్నటువంటి వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు. ఒక ఊళ్ళో బొడ్రాయి వేస్తున్నప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే యాభై అంతస్తులు కట్టినా, నలభై అంతస్తులు కట్టినా, ప్రాజెక్టులు కట్టినా, రోడ్లు కట్టినా, ఏ నిర్మాణాలు కట్టినా కూడా ఇంతకుముందు అన్వేష్ గారు గుర్తు చేశారు, అందమైనటువంటి ఇండ్లు కడుతూ ఉన్నాం, కానీ ఆ ఇంటి నీడలో ఉండేటువంటి, నీడలో లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈ రోజు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. పెద్ద పెద్ద కట్టడాలు జరుగుతూ ఉంటాయి. హైదరాబాద్ నగరంలో చూస్తే పెద్ద పెద్ద కట్టడాలు జరుగుతూ ఉంటాయి. వాటి పక్కనే చిన్న చిన్న డేరాలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, ఇందులో యాభై ఒక్క రకాల పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఒక ఇల్లు నిర్మాణం బునియాది నుంచి మొదలు పెట్టుకుంటే ఇల్లు రంగులేసేంతకు ఎంతమంది కార్మికులు ఉంటారో వాళ్ళందరి జీవితాలు ధ్వంసం కాబోతున్నటువంటి ఒక ప్రత్యేక సందర్భంలో మనం ఈ సదస్సును జరుపుకుంటా ఉన్నాం. మిత్రులారా, మనం ఆలోచించాల్సినటువంటి అవసరం, ఇది నా సమస్య కానిది కాదు. ముఖ్యంగా ఈసారి పని గంటలకు సంబంధించింది ఇప్పటికే తొంభై మూడు శాతంగా ఉన్నటువంటి నిర్మాణ రంగంలో ఉన్నటువంటి లేదా అసంఘటిత రంగ కార్మికులు ఇప్పటికే పని గంటల అమల్లో లేనటువంటి సందర్భం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. మన భవన నిర్మాణ కార్మికులకి నాకు తెలిసి ఇందులో మైగ్రెంట్ వర్కర్స్, వర్క వలస కార్మికులు కూడా ఉంటారు. పొద్దున్న ఆరు గంటలకు అడ్డా మీదకి వెళ్ళి వాడు పనికి పోతే రాత్రి తొమ్మిది పది వరకు కూడా పనులు చేస్తున్నటువంటి ఒక సందర్భం ఉంది. అంటే ఇప్పటికే చట్టం ఎనిమిది గంటలు పని చేయాలని చెప్తా ఉన్నా కూడా భవన నిర్మాణ కార్మికులకు పని గంటలు అమలు లేనటువంటి స్థితి వస్తే రేపు మళ్ళీ పన్నెండు గంటలు పని చేయాలని నరేంద్ర మోడీ చట్టం తెస్తున్నటువంటి ఒక సందర్భంలో మళ్ళీ భవన నిర్మాణ కార్మికులుగా మనం ఎన్ని గంటలు పనిచేయాలో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా. అంతేకాదు, మూడు వందల మంది కార్మికుల కంటే తక్కువగా ఉంటే అక్కడ ఏ చట్టబద్ధమైనటువంటి హక్కులు వర్తించవని నిస్సిగ్గుగా చట్టాన్ని తీసుకొచ్చి మన మెడలకు ఉరితాళ్ళలాగా వేలాడదీస్తున్నటువంటి ఒక ప్రత్యేక సందర్భంలో మనం ఈ రాష్ట్ర సదస్సును జరుపుకోబోతున్నాం. ఇరవై తారీఖు సమ్మె చేయబోతా ఉన్నాం. ఈ అన్ని విషయాలపైన విస్తృతంగా ఉన్నటువంటి ఈ రోజు అసంఘటిత రంగంలో ఒక ముఖ్యమైనటువంటి అగ్రభాగాన్ని పోషిస్తున్నటువంటి వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు. భవన నిర్మాణ కార్మికులు కనుక రాష్ట్రాన్ని, దేశాన్ని స్తంభింపజేసేయగలిగినటువంటి కెపాసిటీ, సత్తా ఉన్నటువంటి వాళ్ళు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు కాదు, ప్రపంచ దేశాలకు ఈరోజు భారతదేశ కార్మికుల నైపుణ్యాన్ని భవనాల రూపంలో మస్కట్ వెళ్ళినా, దుబాయ్ చూసినా, మలేషియా పోయినా అక్కడ భారతదేశ భవన నిర్మాణ కార్మికులు ఉంటారు. అందులో ముఖ్యంగా తెలంగాణ భవన నిర్మాణ కార్మికులు ఉంటారు. ఇంత చరిత్ర కలిగినటువంటి భవన నిర్మాణ కార్మికులకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తొంభై ఆరులో అనే తొంభై చట్టం ఉట్టిగా రాలే కామ్రేడ్స్, మనం అందరం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక త్యాగాలు మన పూర్వీకులు ఏడెనిమిది దశాబ్దాలుగా ఈ దేశంలో పది దశాబ్దాలుగా అనేక పోరాటాలు, త్యాగాలు, రక్త తర్పణాలతో వచ్చినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం ఈరోజు నిర్వీర్యం అవుతుంటే మనం కొట్లాడదామా, మాట్లాడదామా, దాన్ని నిలబెట్టుకుందామా? గతంలో మనం మనకు కొన్ని హక్కుల్ని మన పూర్వీకులు సాధించారు, భవిష్యత్ తరాలకు కొన్ని హక్కులు ఉండాలంటే మనము మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి అవసరాన్ని మనం గుర్తించకుండా రేపు భవన నిర్మాణ కార్మికుల జీవితాలు ప్రశ్నార్థకం కాబోతున్నటువంటి ఒక సందర్భంలో మనం ఈ సమ్మెకు సన్నద్ధమవుతా ఉన్నాం. ఇరవయో తేదీ జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో భవన నిర్మాణ కార్మికులుగా ఆ రోజు మొత్తం నిర్మాణ రంగాన్ని స్తంభింపజేద్దాం. హైదరాబాద్ లో గనక మనం అనుకుంటే, తెలంగాణ రాష్ట్రంలో గనక మనం అనుకుంటే ఒక్కరోజు భవన నిర్మాణ రంగాన్ని అంతా మనం స్తంభింపజేస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిమ్మ తిరిగేటట్లు మనం చేయగలిగేటువంటి సత్తా భవన నిర్మాణ కార్మికులుగా మనకు ఉంది. ప్రభుత్వాలకు ఒకటే ధీమా, వీళ్ళ అసంట అసంఘటిత రంగ కార్మికులు, హక్కులు లేనటువంటి కార్మికులు, సంఘటితం కానటువంటి కార్మికులు, వీళ్ళని ఎట్లనైనా మనం చూడొచ్చని మోడీ కలలు కంటా ఉన్నాడు. ఖబర్దార్ మోడీ ప్రభుత్వమా, నీ కార్మిక చట్టాలను వెనక్కి చేసుకోకుండా ఉంటే మరొకసారి భారత కార్మిక వర్గ కన్నెర్ర చేస్తే నువ్వు మస్సైపోతామనేటువంటి ఒక సంకేతాన్ని ఇరవయో తేదీ జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెలో మనం ఇవ్వకుండా మనం మన హక్కులను కాపాడుకుంటామనేది నేను అనుకుంటున్నా. అనేక భయంకరమైనటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలతో, ఒక ఫాసిస్ట్ విధానాలతో ముందుకు వస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇరవయవ తేదీ జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలకు మనం సన్నద్ధమవుదాం. ఆ రోజు మన సత్తా ఏంటో చూపిద్దాం. నిర్మాణ రంగ కార్మికుల తెరువు వస్తే ఈ దేశాన్ని స్తంభింపజేస్తామన్నటువంటి ఇండికేషన్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వకుండా మన హక్కుల్ని మనం కాపాడుకోలేం, మన జీవితాలను మనం నిలబెట్టుకోలేమనేటువంటి అంశాన్ని కూడా మీరందరూ గుర్తించాలని. అంతేకాదు, చాలా మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు మోడీ మాట్లాడుతా ఉన్నాడు. ఇక్కడికి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు నిన్నగాక మొన్న ఆయన స్టేట్మెంట్ చూసాం. ఆర్టీసీ కార్మికుల సమ్మెకు సిద్ధమవుతా ఉంటే నన్ను కోస్తారా, నా దగ్గర రూపాయలు లేదని మాట్లాడుతా ఉన్నాడు. మేము ఖబర్దార్ భవన నిర్మాణ కార్మికులుగా మేము గుర్తు చేయదలుచుకున్నాం, ఈ రాష్ట్ర అసెంబ్లీలో ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు కోర్సుకు వ్యతిరేకంగా నువ్వు తీర్మానం చేయాల్సినటువంటి అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మనం గుర్తింప చేయాలని చెప్తూ ఒక రెండు నిమిషాలు అదనంగా తీసుకున్నందుకు మన్నించాలని కూడా కోరుతూ, నిర్మాణ రంగ కార్మికులు ఇరవయో తేదీ జరిగే సమ్మెలో భాగస్వామ్యం కావాలని కోరుతూ మీ అందరికీ లాల్ సలాం.